హాయ్ అందరికీ, నేను మీ శ్రావణి. అందరూ కుశలమా? Welcome to ARS home. ఈరోజు వీడియో కొంచెం special vlog అనేది మీతో షేర్ చేయబోతున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి, subscribe కూడా చేసుకోండి. ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా వీడియో వచ్చేటప్పటికి నిన్న అంటే బుధవారం రోజు వ్లాగ్ అనేది షేర్ చేయబోతున్నాను. ఏంటి అనేది నేను ముందు ముందు వీడియోలో అయితే చెప్తాను. ఇప్పుడు అంటే మార్నింగ్ అనమాట. ఇంకా బ్లింకిట్లో ఆర్డర్ అయితే చేశాను ఒకటి. అంత అర్జెంటుగా ఏంటమ్మా ఎలక్ట్రిక్ థింగ్ చేయాల్సిన అవసరం ఏంటి అనిపిస్తే చెప్తాను. ఇంకా అనుకోకుండా చేయాల్సి వచ్చింది. ఇంకా నాకన్నా ముందర మా పిల్లలైతే ఇంకా స్టార్ట్ చేసేసారనమాట తీసుకోవడం. అసలు గోల గోల చేసేస్తున్నారు, వాటిని తీసి ఆగం ఆగం చేస్తున్నారు. ఇంకా ఏంటి అంటే అది హ్యాండ్ బ్లెండర్ అనమాట. అది దాన్ని అయితే చేశాను. ఇంకా దాంతోపాటు ఒక క్రీమ్, అలాగే చాకో చిప్స్ కొన్ని అయితే గ్రాసరీ కూడా ఆర్డర్ చేశాను అనమాట. ఇది ఎలా ఉంది, వర్క్ అవుతుందా అంటే కెంట్ అనే కంపెనీ అయితే తీసుకున్నాను నేను. అది వర్తబుల్ అండి, బాగుంది ప్రజెంట్ అయితే. కానీ 200 వాట్స్ తీసుకున్నాము, 300 అయితే బాగుండేది. ఇంకా దాని గురించి నేను మిగతా వీడియోలో షేర్ చేస్తాను. ఇంకా మార్నింగే అయితే సేమియా అయితే చాలా తక్కువ కాస్తున్నాను. ఎందుకు అంటే ఈరోజు మా హద్విక్ బర్త్డే అనమాట. వాడికి ఇష్టం సేమియా. దాత్విక్ అయితే తాగలేండి, వాడి వరకు నేను చూపించే ఈ చిన్న కప్పు వరకే కాసాను. ఇంట్లో ఇంకెవ్వరు తాగరనమాట. నిన్న అయితే పొంగల్ చేశాను, అంటే సంకష్టహర చతుర్థి అనేసి. ఇంకా అది కొంచెం ఉండింది. ఇంకా అది తిని మళ్ళీ తినాలంటే అస్సలు తినరు అని చెప్పేసి వాడి వరకే కాసి కొంచెం వాడిని ఫ్రెష్ చేపించేసి డ్రెస్ అయితే వేసేసి అలా తినిపించేశాను. దాత్విక్కి లంచ్ బాక్స్లోకి వచ్చేటప్పటికి పన్నీర్ పరాటా చేసి లంచ్ బాక్స్ అయితే ప్యాక్ చేసేసాను అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేటప్పటికి నేను mathi curry చేస్తున్నాను మెంతి కూరతో. చాలా బాగుందండి ఈ రెసిపీ, నిజంగా మస్ట్ ట్రై అని చెప్తాను. వేడి వేడి అన్నంలో తింటే నిజంగా ఎంత తింటామో మనకి తెలియకుండా అంత తినేస్తాం. నిజంగా నేనైతే అలాగే తిన్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ అయితే. ఏం లేదు, ఒక 2 కట్టలు పెద్ద కట్టలు మెంతికూర తీసుకున్నాను. వాటిని ఆకులు వరకే ఒలిచేసుకుని కొంచెం ఆయిల్ వేసి కళాయిలో కొంచెం ఫ్రై చేసి పక్కకు పెట్టేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో పోపు వేసుకుని పచ్చిమిర్చి, ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకుని వేసుకుని అవి బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చిన తర్వాత ఇంకా అల్లం వెల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ అయితే వేసుకున్నాను. అది కూడా పచ్చి వాసన పోయిన తర్వాత ఒక 2 టమాటాలు అనమాట. ఏదైనా సరే కర్రీకి మంచి ఫ్లేవర్ కానీ టేస్ట్ అంటే గ్రేవీ కావాలంటే కనుక 1:2 రేషియో అనమాట. ఒక ఆనియన్ తీసుకుంటే 2 టొమాటోస్ అయితే తీసుకోవాలి. అలా తీసుకుంటే బాగుంటుంది కర్రీ. అంటే క్వాంటిటీ తెలుసుకుని కరెక్ట్గా వాడితే బాగుంటుంది కదా కర్రీస్ ఏవైనా సరే. మనకి నచ్చినట్లు వేసేస్తే మాత్రం కర్రీ కూడా <laughs> నచ్చినట్లుగానే ఉంటుంది. ఇంకా ఇలా అయితే నేను ఈ మధ్య ట్రై చేస్తున్నాను, బాగుంటుంది కర్రీ. ఏ కర్రీలో అయినా సరే, ఈ కర్రీ అనే కాదు, ట్రై చేయండి. ఇంకా అలా వేసేసి సాల్ట్ను పసుపు వేసేసి మూత పెట్టి కొంచెం మగ్గించుకుంటున్నా. ఈ లోపల డ్రై రోస్ట్ చేసుకున్నాను కదా పల్లీల్ని. నువ్వులు నా దగ్గర అవైలబుల్ లేవు, కానీ ఒక 2 స్పూన్స్ నువ్వులు ఉంటే కనుక వేసుకుంటే మంచి టేస్ట్ ఉంటుంది. నువ్వులు అలాగే వేరుశనగ గుళ్ళు రెండు కలిపి పేస్ట్ చేసుకోవాలి. నేను లోపల చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా దీంట్లో టేస్ట్కి తగినంత కారం అయితే వేసేసుకున్నాను. ఇంకా అది కూడా కొంచెం పచ్చి వాసన పోయిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా పల్లీల పేస్ట్, అదైతే వేసేసుకోవాలి. వేసేసుకుని మాత్రం ఇది లో ఫ్లేమ్లో చాలాసేపు కుక్ చేయాలండి. ఎందుకనంటే నువ్వులు వేరుశనగ గుళ్ళు పచ్చి వాసన వస్తుందండి. కొత్త అంటే అవి బాగా అంటే పల్లీలు స్మెల్ వస్తుంది అనమాట, నువ్వులు కానీ పల్లీలు కానీ. లో ఫ్లేమ్లో కనుక కుక్ చేసుకోవాలి. ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకుంటూ మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండండి. అసలు అంటే సపరేట్ కలర్ చేంజ్ అవుతుంది, మనకు అర్థమవుతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా వచ్చే వరకు ఫ్రై చేసుకోండి అనమాట. మళ్ళీ పచ్చి వాసన నుండి కనుక మనం మెంతికూర కానీ వాటర్ కానీ వేసేస్తే ఇంకా అదే స్మెల్ ఉంటుంది, కానీ కూర మాత్రం అస్సలు బాగోదు. ఇది మాత్రం ఈ యొక్క చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇంకా అలా వచ్చి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మనం వేయించుకుని పక్కన పెట్టుకున్న మెంతికూర ఉంది కదా, అది కూడా దాంట్లో వేసేసుకున్నాను. వేసేసుకుని కొంచెం సేపు ఇలా కొంచెం ఫ్రై చేసేసుకొని దాంట్లోకి మనకి గ్రేవీ కావాల్సినంత వాటర్ అయితే యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా వేసుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే కర్రీ అయితే ఎమ్మీ ఎమ్మీగా రెడీ అయిపోతుంది. నిజంగా చెప్తున్నాను, చపాతీ వాటిలో కూడా బాగుంటుంది, కానీ నాకైతే ఎందుకంటే నేను అన్నంలోనే తిన్నాను కదా, వేడి వేడిగా అన్నంలో తింటే నిజంగా అమృతంలా ఉండింది. మా వారు కూడా చాలా బాగుందన్నారనమాట. ఇంకా మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంకా అలా చేసేసి వర్క్ అయితే స్టార్ట్ చేశాను. హద్విక్ని పడుకోబెట్టేసి, అంటే హద్విక్ని మార్నింగ్ కూడా గుడికి తీసుకెళ్ళిన తర్వాత అంగన్వాడీకి వెళ్తున్నాడు కదా, అక్కడ కొన్ని చాక్లెట్స్ అవన్నీ పంచిపెట్టి ఇచ్చాను, అత్తయ్య తీసుకెళ్లారనమాట. ఇంకా వాడు వచ్చేసిన తర్వాత వాడికి ఫుడ్ పెట్టేసి పడుకోబెట్టేశాను. ఆ తర్వాత ఇంకా మళ్ళీ వర్క్ అయితే స్టార్ట్ చేశాను. ఏంటి అంటే కేక్ నేనే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దానికోసమే ఈ హ్యాండ్ బ్లెండర్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను, బీటర్. ఎందుకు అంటే బయట మొన్ననే కదా న్యూ ఇయర్ అయింది, చాలా కేక్స్ ఉండే.
ఎవరు వెళ్ళినా సరే బేస్ను పైన క్రీమ్ కూడా ఏదైనా సరే నిలువ ఉన్నదే యూజ్ చేస్తారనిపించింది. మా వారు ఎన్ని బేకరీస్కి వెళ్ళినా అంత ఫ్రెష్నెస్ కేక్స్లో కనిపించలేదంట. అయితే ఇంకా అప్పటికప్పుడు ఆర్డర్ చేసి నువ్వే చేసేసే అంటే అంత ప్లఫీగా రావాలంటే నార్మల్గా ఇంట్లో తినడానికి ఓకే, కేక్ కట్ చేసి ఎవరికైనా పిల్లలకి ఇవ్వాలి కదా, అలాంటి టైంలో అయితే బాగోదు, మరి బీటర్ అయితే ఉండాలి అని చెప్పాను. అయితే ఆర్డర్ చేయి, నేను ఇప్పటికైతే బయటికి వెళ్ళలేను అన్నారు. ఇంకా అందుకనే ఆర్డర్ చేశాను అనమాట. ఇంకా దీన్ని నేను 1 kg cake చేస్తున్నానండి. దీనికోసం అయితే 4 ఎగ్స్ అయితే తీసుకున్నాను. నిజంగా చెప్తున్నాను, పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ మెజర్మెంట్స్ని అయితే తప్పకుండా ఫాలో అవ్వండి. ఇంకా ఏంటంటే 4 ఎగ్స్ తీసుకుని బాగా బీట్ చేసుకోవాలి. కలర్ చేంజ్ అయింది చూసారా, బాగా ఫోమీగా ఫామ్ అయిపోయిద్ది, అర్థమైద్ది అనమాట. కలర్ చేంజ్ అయ్యి ఎల్లో నుంచి వైట్కి టర్న్ అయిద్ది. అప్పుడు దాంట్లో ఒక కప్పు షుగర్ పౌడర్నే వేసుకోవాలి. ఒకేసారి వేసుకోకూడదు, కొంచెం కొంచెంగా వేసుకుంటూ బీట్ చేసుకోవాలన్నమాట. ఇది కూడా కొంచెం అంటే దాంట్లో మిక్స్ అయిపోయేంత వరకు మనకు అర్థమైపోద్దండి. కానీ ఎగ్ వేసిన తర్వాత ఫోమ్ లాగా మారడానికి, అంటే వైట్గా టర్న్ అవ్వడానికి నాకు కరెక్ట్గా 3 మినిట్స్ అయితే టైం అయితే పట్టింది. ఇంకా అలా కొంచెం కొంచెంగా షుగర్ పౌడర్ మొత్తం వేసేసుకుని మొత్తం కలిపేసుకుని బీట్ చేసేసుకుంటున్నాను అనమాట. నాకు ఇది బాగానే ఉంది, కానీ నాకు తర్వాత తెలిసింది ఏంటి అంటే దానిపైన క్రీమ్ ఉంటుంది కదండి, అది వేయడానికి అమూల్ ఫ్రెష్ క్రీమ్ యూజ్ చేస్తారు కదా, విప్పింగ్ క్రీమ్. అది చేయాలంటే మాత్రం 300 వాట్స్ అయితే ఉండాల్సిందేనంట. నేను 200 వాట్స్ తీసుకున్నాను తెలియక. అందువల్ల అంటే మనం అంత బాగా ఏం కేక్స్ చేస్తాం, ఎప్పుడైనా చేస్తాము, నార్మల్గా చేసిన పిల్లలు ఇష్టంగానే తింటారు కదా. దీనికి అంత ప్రైస్ పెట్టడం అవసరమా, పక్కన పెట్టేసేదానికి మళ్ళీ నేను యూజ్ చేయకపోతే మళ్ళీ మనీ వేస్ట్ అన్నట్లు నేను తక్కువ కాస్ట్ అయితే తీసుకున్నాను. అందుకని అనిపించింది 300 వాట్స్ తీసేసుకుంటే బాగుండేది అని. ఇంకా అలా వేసేసుకున్న తర్వాత ఒక పావు కప్పు ఆయిల్ అయితే వేసుకున్నాను, ఫ్లేవర్లెస్ ఆయిల్, ఫ్రీడమ్ ఆయిల్. ఒక స్పూన్ అయితేనేమో బేకింగ్ పౌడర్, పావు స్పూను బేకింగ్ సోడా, ఒక పావు స్పూన్ వెనీలా ఎసెన్స్ అయితే వేసుకున్నాను. అంటే ఎగ్ స్మెల్ తెలియకుండా. చాక్లెట్ ఎసెన్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. నేను ఇప్పుడు చాక్లెట్ కేక్ చేస్తున్నాను కాబట్టి. ఇంకా మా వారు వచ్చారు, అసలు ఇది ఎలా వర్క్ అవుతుంది నేను కూడా చూస్తానని చెప్పేసి పట్టుకున్నారు. మా వారేమో దాన్ని పైకి లిఫ్ట్ చేస్తుంటే అది మొత్తం చిందుతుంది. కిందకి పెట్టండి అంటే వామ్మో నీతో నేను గోల భరించలేను కానీ అని చెప్పేసి ఇచ్చేసి వెళ్ళిపోయారనమాట. అంటే కిందకి పెడితే ఓకే, అది పైకి లేపుతుంటే ఏమవుతుందంటే మొత్తం స్ప్రెడ్ అవుతుంది. అందుకనే ఇంకా హడావిడిలో నేను జల్లిచ్చే విషయం మీకు చూపించలేపాను, వీడియో క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఏంటి అంటే ఒక కప్పు మైదా తీసుకున్నాను, దాంట్లో పావు కప్పు మైదా పక్కకు తీసేసి ఆ పావు కప్పు ప్లేస్లో కోకో పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. అర్థమైంది అనుకుంటున్నాను. ఒక కప్ తీసేసుకున్నాను, దాంట్లోంచి ఒక పావు కప్పు తీసేసాను. తీసేసి పావు కప్పు కోకో పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో ఇలా అయితే బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. రిబ్బన్ మాత్రం నిజంగా రావాలండి. <chuckles> రిబ్బన్ స్ట్రెచ్చర్ అయితే వస్తేనే కేక్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇంకా నా దగ్గర కేక్ మౌల్డ్ లేదు, నా దగ్గర ఉన్నది యూజ్ చేసుకుని ఇలా స్టీల్ దాంట్లో చేయడం వల్ల ఏమైందో లాస్ట్లో చూపిస్తాను. కేక్ మౌల్డ్ కూడా తీసుకుంటాను అంటే ఎందుకు నువ్వేమైనా బేకరీ పెడతావా ఏంటి అంటున్నారు మా వారు. ఇంకా అందుకే నాకెందుకులే అలాగే చేస్తాను అని చెప్పేసి చేశాను అనమాట. ఎందుకనంటే చూపిస్తాను. ఇలాగా ప్రీహీట్ చేసేసుకుని ఒక 15 మినిట్స్ని గిన్నెలో, ఆ తర్వాత కేక్ పెట్టేసి ఎగ్జాక్ట్గా 30 మినిట్స్కి కుక్ అయిపోయిందండి పర్ఫెక్ట్గా. ఇంకా ఈ లోపల అయితే దానిపైన క్రీమ్ ప్రిపేర్ చేసుకుంటున్నాను. దానికి కోకో పౌడర్, నా దగ్గర డార్క్ చాక్లెట్స్ అవి ఏం లేవు కదా, ఒక పావు కప్ ఏమో అంటే అరకప్పు కోకో పౌడర్ తీసుకున్నాను, అరకప్పు ఏమో పంచదార, ఒక 2 కప్పులేమో పాలు తీసుకున్నాను. ఇంకా చాకో చిప్స్ తెప్పించాను కదా, అది డార్క్ చాక్లెట్స్ లేకపోతే ఏమైంది, దాని నుంచే కదా వచ్చేది, అవి కూడా కొంచెం యాడ్ చేద్దాం, ఆ ఫ్లేవర్ వస్తుంది కదా అనేసి వాటిని అయితే యాడ్ చేసుకున్నాను. మీ దగ్గర అది లేకపోయినా డైరీ మిల్క్స్ అలాంటివి ఏమైనా ఉన్నా వేసుకోవచ్చు, బాగానే వస్తుంది. నేనైతే ఎక్కువ క్వాంటిటీ కావాలి కదా క్రీమ్ మొత్తం అనేసి నేను కొన్ని మాత్రం వేసాను అనమాట. మళ్ళీ కేక్ మీద కూడా డెకరేట్ చేద్దాం కదా అనేసి చాకో చిప్స్ కొన్నే వేసుకున్నాను. ఇంకా 3 స్పూన్స్ అయితే కార్న్ఫ్లోర్ అయితే వేసుకుని ఉండలు ఏం లేకుండా కలిపేసుకోవాలి. కలిపేసుకుని దీన్ని స్టవ్ మీద పెట్టేసుకుని లో ఫ్లేమ్లోనే కుక్ చేసుకోవాలండి. తిప్పుతూ కుక్ చేసుకోవాలి, మళ్ళీ అడుగు పట్టేస్తుంది. ఊరికే అంటే ఒక పొంగు వస్తేనే చిక్కగా అయిపోద్ది అనమాట. ఇంకా స్ట్రక్చర్ చూసుకోండి, మనకి క్రీమ్ ఏ స్ట్రక్చర్ కావాలంటే అప్పుడు తీసేయండి. ఇంకా అది గట్టి పడిపోద్ది, కొంచెం కిందకి దించిన తర్వాత గట్టి పడుతుంది. చూసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకోండి. ఇంకా ఇక్కడైతే విప్పింగ్ క్రీమ్ తీసుకొచ్చాను కదా, తీసుకొచ్చి దాన్ని ఒక కప్ వేసుకుని దాంట్లో ఒక 3-4 స్పూన్స్ అయితే షుగర్ వేసి, షుగర్ పౌడర్ ఇలా బీట్ చేస్తున్నా చేస్తున్నా కింద ఐస్ క్యూబ్స్ ఐస్ వాటర్లో పెట్టి బీట్ చేసా, అయినా సరే అవ్వలేదండి. ఇంకా నాకు విసుకొచ్చి కొంతసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను అనమాట. ఈ లోపలైతే ఈ క్రీమ్ అయితే అంటే చాక్లెట్ గనాచి అంటారు దీన్ని, గనాచి అయితే రెడీ చేసుకున్నాను. దానిపైన వేసుకునే క్రీమ్ అనమాట. చూడండి చక్కగా డార్క్ చాక్లెట్ లానే వచ్చేసింది కదా. డార్క్ చాక్లెట్ మెల్ట్ చేస్తే ఎలా వస్తుందో అలాగే ఉంది. నాకు టేస్ట్ కూడా ఎగ్జాక్ట్గా అట్లాగే ఉందన్నమాట, చాలా బాగుంది. ఇంకా మళ్ళీ ఫ్రిడ్జ్లోంచి తీసి మళ్ళీ బీట్ చేస్తున్నాను, అయినా రాలేదు. ఏంటి నేనేం ఫాల్ట్ చేశానని చూస్తే నా బీటరే తప్పు అనేసి తర్వాత తెలిసిందనమాట. యూట్యూబ్లోనే చూసానులేండి, రావట్లేదు ఏంటి అంటే 300 వాట్స్ ఉంటేనే బీటర్ అప్పుడు బాగా వస్తుంది ప్లఫీగాని. ఇంకా అవ్వదులే మనతోటి అని దాన్ని పక్కన పెట్టేసి నేను ఒకసారి ఆల్రెడీ మీకు చూపించాను కదా, అదే కేక్ మీద క్రీమ్ నేను బటర్తో చేశాను. బటరు అలాగే షుగర్ పౌడర్ వేసి చేశాను అనమాట. అలాగే బీట్ చేసేసి వేసి చేశాను అనమాట.
అదే ప్లఫీగా వచ్చి నా క్రీమ్నే ఇంకా యూజ్ చేయాల్సి వచ్చింది. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేశాను. ఈ క్రీమ్తో అయితే నాకు రాలేదు విప్పింగ్ క్రీమ్తో. ఇంక ఈసారి విప్పింగ్ పౌడర్ ట్రై చేస్తాను. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా చెప్తాను. ఇంకా ఇక్కడైతే కేక్ 30 మినిట్స్ అయిపోయింది. దీన్ని డిమోల్డ్ చేసేస్తున్నాను. ఏంటి నేను స్టీల్ బౌల్ ఏంటి రాంగ్ అంటే ఇదేనండి, మాడిపోయింది కింద. అందరూ చెప్తున్నారు స్టీల్ దాంట్లో పెట్టకూడదు, అల్యూమినియం దాంట్లోనే పెట్టాలి అనేసి. నా దగ్గర కేక్ మౌల్స్ లేవు కదా, ఎప్పుడు ఇలాగే చేస్తాను. ఈసారి కొంచెం ప్లఫీనెస్ ఎక్కువైంది కదా, 30 మినిట్స్ ఎక్కువగా అయిపోయింది అనుకుంటా, మేబీ కొంచెం తక్కువగా చూసుకుని ఉండాల్సింది, చూడలేదు నేను. అడుగున లైట్గానే మాడిందిలే, అది ఆ లేయర్ మాత్రం తీసేసాను. ఇంకా ఇక్కడ కట్ చేసుకుంటున్నాను ఒక 3 లేయర్స్ లాగా. మన దగ్గర పెద్ద పెద్ద నైఫ్స్ లేవు కదా, దీన్ని ఏం చేస్తున్నాను ఒక థ్రెడ్తో అయితే కట్ చేసుకున్నాను. అది కూడా బాగానే వచ్చింది థ్రెడ్తో కట్ చేసిన. ఇంకొంచెం స్ట్రాంగ్ థ్రెడ్ తీసుకుని ఉంటే బాగుండేది, అంటే పట్టుకోవడానికి కూడా ఎవరికొకరు ఉండాలి, మేబీ కొంచెం అది పట్టుకుని ఉంటే నేను కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఫస్ట్ టైం కదండి, అంటే కేక్స్ చేస్తాను, ఇలాంటి డెకరేషన్స్ అవంతా నాకేదో వచ్చినట్లు ఇంత ప్రొఫెషనలిస్ట్గా చేయాలి అని ఈసారి ట్రై చేశాను అనమాట. కానీ నిజంగా ఎగ్జాక్ట్గా చాలా బాగా వచ్చింది. ఇంకా ఇక్కడ ఐసింగ్కి అయితే ఐస్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇది డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేటప్పటికి గడ్డ కట్టేసింది అనమాట వాటర్. అలాగే ఉండాలి, వాటర్ కూడా చాలా చల్లగా ఉండాలి. దాంట్లో ఒక పావు కప్పు వరకు పంచదార పొడి వేసేసుకుని ఆ వాటర్ని ఎంత బాగా వేసుకుంటే అంత బాగుంటుంది కేక్ అయితే. ఆ వాటర్ని పంచదార మిక్స్ అయ్యేలాగా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి ఆ వాటర్తో. ఫస్ట్ అయితే చాక్లెట్ నేను చేసిన గనాచి ఉంది కదా, అదైతే అప్లై చేసేసి ఆ తర్వాత ఇంకా ఇక్కడ విప్పింగ్ క్రీమ్ నేను తయారు చేసుకున్నాను కదా, దాన్ని అయితే వేసేసుకుంటున్నాను అనమాట. ఇది కూడా లైట్ వెయిట్గా చాలా బాగుంది నిజంగానే. కానీ నేను చాలా షుగర్ అయితే చాలా తక్కువ క్వాంటిటీ వేసాను. అంటే మామయ్య అత్తయ్య కానీ మా వారు కానీ బాగుంది, స్వీట్ తగ్గింది అన్నారు. అయినా ఇలాగే ఉండాలే, మళ్ళీ పిల్లలకి జలుబు చేస్తుంది అన్నారు. నిజంగానే చాలా బాగుంది. ఫస్ట్ టైం ఇంత ఫోమీగా రావడం. నేను కేక్స్ ప్రిపేర్ చేసిన కొంచెం అంటే ఇంత బాగా ప్లఫీగా అసలు బయట కేక్స్ ఎలా ఉంటాయి అలాగే ఉందన్నమాట. ఈసారి మాత్రం ఎందుకనంటే బీటర్ వల్ల, మనం హ్యాండ్తో చేసేదానికి బీటర్కి చాలా డిఫరెన్స్ ఉంది అనేసి ఇప్పుడే అర్థమైంది నాకు. నాకు నార్మల్గా వచ్చినా సరే నాకు కేజీ కేక్కి హాఫ్ కేజీ వస్తుంది, మరి నేను వెయిట్ చూసుకున్నా సరే అంత బాగా పొంగదు. అంటే ప్లఫీగానే ఉంటుంది కానీ అంత బాగా పొంగదు. దీనివల్ల బాగా పొంగిందనమాట. ఇంకా హద్విక్ నిద్ర లేచాడు. దాత్విక్ కూడా వచ్చే టైం అయిందనమాట. నేను ఫాస్ట్గా చేయాలని అసలు మీకు అంత పర్ఫెక్ట్గా చూపించలేకపోతున్నా, నాకు వచ్చినట్లుగా ఇంకా అప్లై చేసేసుకుంటున్నాను అనమాట. ఫస్ట్ ఆ వైట్ క్రీమ్ ఉంది కదా, అదైతే అప్లై చేసుకుంటున్నాను, వెనీలా క్రీమ్. వేసేసుకున్న తర్వాత చాక్లెట్ క్రీమ్ కూడా వేద్దాం అనుకున్నాను, కానీ మరీ ఎందుకులే అంత అప్లై చేయడం, ఎలాగో పైన కోటింగ్ మొత్తం చాక్లెట్ వేద్దామని ఫిక్స్ అయిపోయాను అనమాట. అందుకనేసి నేను లేయర్ లేయర్ని ఇలా వేసేసుకుని వాటర్తో ఇలా చేసుకుంటున్నాను. ఇంకా టాప్ లేయర్ కూడా ఈ చాక్లెట్ క్రీమ్తో అయితే మొత్తం అప్లై చేసేసాను గనాచీతో. ఆ తర్వాత ఇంకా నేను వైట్ది ఫోమ్ ఉంది కదా, దాంతో అయితే వైట్ క్రీమ్తో అయితే ఇలా అయితే డెకరేట్ చేసుకుంటున్నాను. ఇది ఏంటి అంటే ప్యాకెట్స్ వస్తాయి కండి, షుగర్ ప్యాకెట్స్కి అలా ప్యాకింగ్ కవర్స్ ఉంటాయి కదా, అదనమాట. దాన్ని తీసుకుని నేను లైట్గా చివర కట్ చేసేసి ఇలా అయితే నాకు వచ్చినట్లుగా డెకరేట్ చేసుకుంటున్నాను. ఫస్ట్ ఫ్లవర్స్ లాగా అక్కడక్కడ వేద్దాం అనుకున్నాను, కానీ ఆ తర్వాత రిబ్బన్ మోడల్లో వేద్దాం అన్నట్లు మొత్తం వేసేసాను. అదేదో అయింది, అలా అలా మొత్తాన్ని పెట్టేసుకున్నాను అనమాట. ఇంకా తర్వాత దానిపైన జెమ్స్తో అయితే ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను, జెమ్స్తో చాకో చిప్స్తో అలాగా. దీని మీద నేమ్ రాయడానికి నేను ఏం యూజ్ చేశానంటే ఒక 2 స్పూన్స్ కార్న్ఫ్లోర్, ఒక 2 స్పూన్స్ షుగర్, 2 స్పూన్స్ మిల్క్ అనమాట. యాడ్ చేసేసుకుని స్టవ్ మీద కొంచెం థిక్గా అయ్యేంత వరకు కొంచెం కుక్ చేసుకుంటే అది కూడా నేమ్ రాసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆ వైట్ క్రీమ్తో అయితే నేమ్ రాయడానికి రాదనమాట, అంటే లేస్ వచ్చేస్తుంది నేమ్. ఇది అనుకోండి చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఇలాగే చాక్లెట్లో కావాలి అంటే కొంచెం కోకో పౌడర్ వేసుకుంటే అది కూడా బ్లాక్ చాక్లెట్ నేమ్స్ రాసుకోవడానికి సెట్ అయిద్ది అనమాట. ఇంకా దాన్ని కూడా సేమ్ అలాగే ఒక కవర్లో ఉంటే ఆ కవర్లోనే వేసి చాలా చిన్నగా కట్ చేసుకున్నాను. చివర కట్ చేసుకుని ఇలా అయితే హ్యాపీ బర్త్డే హర్దిక్ అని రాసేసాను అనమాట. నా ఐడియా ఎలా ఉంది, నా కేక్ ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. నేను అంటే కష్టపడి మా పిల్లల కోసమే చేశాను, కానీ ఇంత బాగా డెకరేట్ చేసి మీకు ఇదంతా వీడియో షూట్ చేసి ఎక్స్ప్లెయిన్ చేయడానికి నాకు కొంచెమైనా టైము ఓపిక అన్నీ ఉండాలి కదా. దానికోసమైనా ఒక్క చిన్న లైక్ చేసి ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి ప్లీజ్. నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నా ఈ వీడియోకి లైక్స్ కామెంట్ ఎక్కువ రావాలి అని, అది కూడా మంచి కామెంట్స్ అండోయ్.
ఇంకా ఆ తర్వాత దాత్విక్ కూడా రెడీ చేయించేసి ఇద్దరిని ఫ్రెష్ చేయించి ఇంకా రెడీ చేయించాను అనమాట. ఇంకా వాళ్ళ డాడీ అయితే ఫోమ్ అలా అంటే స్ప్రే అలా చేస్తే కేక్స్ మీద పడతాయి కదా, అలా కన్నా వాళ్ళ ఆనందాన్ని తీర్చాలని ఇలా అయితే ప్లాన్ చేశారు. చాలా బాగా ఎంజాయ్ చేశారు, హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట ఇద్దరు కూడా. వాళ్ళ ఎగ్జైట్మెంట్ అదంతా చూస్తే నాకు చాలా బాగా అనిపించింది. మా వారైతే నేను వద్దు స్ప్రే అంటే, కాదు వాళ్ళు ఎలా మరి కేక్స్ పాడైద్దని అక్కడ వద్దన్నావు, మరి ఇక్కడైనా సరే ఎంజాయ్ చేయని అన్నారనమాట. ఇంకా అయితే మా వారు ఇలా కేక్ చుట్టూ ఇలా లైటింగ్ అయితే సెట్ చేశారు. భలే అనిపించింది నాకు చిన్నగా. ఇంకా పిల్లల్ని అయితే ఎవరినీ పిలవలేదు. ఇంకా నైట్ అయిపోయిందనమాట. మా వారు బయటకు వెళ్ళి రావడానికి టైం పట్టేసింది, అందువల్ల పిలవలేదు. ఇంకా అందుకనేసి మా ఫ్యామిలీ వరకే ఇలా అయితే సెలబ్రేట్ చేసాం. సింపుల్గా అయితే డెకరేట్ చేశాను. బలూన్స్ అయితే ఇలా ఊదేసి ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. ఇలా సింపుల్గా కేక్ కటింగ్ అయితే చేసేసామన్నమాట.
ఇంకా హద్విక్ అయితే అసలు జెమ్స్ అయితే మొత్తం వాడైతే జెమ్స్ సపరేట్ చేసుకుని తింటున్నాడు. దాత్విక్ ఏమో చాకో చిప్స్ తింటున్నారనమాట. ఇద్దరిని ఫోటో తీస్తాను సరిగ్గా ఉండండి అంటే ఒక్క ప్రాపర్గా ఒక్కటి కూడా లేదనమాట. ఇంకా అలా అయితే అక్షింతలు వేసేసి అలా ఆశీర్వదించేసాం మామయ్య వాళ్ళు మేము. ఇంకా అయితే మా వారు మా వైఫ్ చేసిన కేక్ అయితే చాలా బాగుందండి అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే నవ్వుకున్నాం అనమాట. అత్తయ్య మామయ్య కూడా కేక్ చాలా బాగుందని చెప్పారు. ఇంకా ఈ విధంగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. ఎలా ఉందో కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఫ్రైడ్ రైస్ అంటే ఎగ్ రైస్ అయితే చేశాను. ఈ విధంగా అయితే హద్విక్ బర్త్డే సెలబ్రేట్ చేసుకున్నాము. Thank you for watching.